Taiwan మరొకసారి వణుకుతోందని చెప్పాలి. ఎందుకంటే చైనా చేస్తున్నటువంటి దాష్టీకాలు, వరుసగా అది చేస్తున్నటువంటి అటాక్స్తో దాని యుద్ధ విమానాలన్నింటినీ దాని వైపునే మోహరిస్తూ ఉండటం, పద్దాక దాని ఆకాశ మార్గంలో తిరపడం, అలాగే దాని జలాల్లోకి తీసుకొచ్చి యుద్ధ నౌకల్ని తిప్పుతున్నటువంటి నేపథ్యంలో తొమ్మిది బిలియన్ డాలర్లని అత్యవసరంగా ఖర్చు పెట్టడానికి రెడీ అయింది సైనిక అవసరాల కోసం. అంటే ఆటోమేటిక్ రాకెట్ అటాకింగ్ సిస్టమ్, యుద్ధ విమానాలు కనుక వస్తే ఇప్పుడున్నటువంటి రాడార్ సిస్టమ్స్ కాకుండా మరింత పవర్ఫుల్ చేసి ఆటోమేటిక్ అటాకింగ్ సిస్టమ్, అట్లాగే డ్రోన్స్ సెక్యూర్డ్ సిస్టమ్ అన్నటువంటి వాటికి అత్యవసర ఎక్స్పెండిచర్ పెట్టుకుంది. ప్రపంచ దేశాలన్నీ తైవాన్కి మద్దతు ఇస్తాయి, కానీ సైనిక పరంగా తోడు నిలబడటానికి ఏమీ సిద్ధంగా లేవు. అలాంటి దశలో చైనా దాన్ని లోపుగానే కబ్జా చేయడానికి ప్రయత్నిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు కల్లా చైనా తైవాన్ని కలిపేసుకోవడానికి చూస్తుంది. హాంకాంగ్ని మింగేసింది, తైవాన్ని మింగడానికి ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ప్రాణాలకు తెగించి పోరాటానికి సిద్ధపడుతోంది తైవాన్. కాకపోతే ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్ల తరహాలోనే వీళ్ళని కూడా కంట్రోల్ చేయగలమని, అంటే అమెరికాని పంపించేసినటువంటి తరహాలోనే తైవాన్లో కూడా హాంకాంగ్ తరహా ఫార్ములా ఆచరించడానికి చైనా రెడీ అవుతున్నటువంటి నేపథ్యంలో తిరుగుబాటుకి రెడీ అవుతోంది తైవాన్.